హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. బొటిక్లో వాడే టిప్స్ తోటి చెప్తాను మీకు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు పైపింగ్ వేసిన తర్వాత ఐరన్ చేసుకోవాలండి. ఇలా మొత్తం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత కాకుండా మీరు నెక్ కుట్టిన తర్వాత ఐరన్ చేసుకున్నారనుకోండి, ఇంకా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు నెక్ దగ్గర ఐరన్ చేయడం వల్ల మంచి ఫినిషింగ్తో అయితే బ్లౌజ్ అయితే కనిపిస్తుంది. బొటిక్లో అలాగే చేస్తారండి, దేని దానికి పార్ట్స్ కింద చేసుకుని, అంటే కుట్టే ముందు అనమాట. కుట్టేసిన తర్వాత సైడ్ జాయిన్ చేసే ముందు ప్రతి చోట ఐరన్ చేయడం వల్ల అలాగా స్టిఫ్గా నీట్గా కనిపిస్తుంది. సో ఇప్పుడైతే నేను బొమ్మకు వేసి మరీ నేను కటింగ్లో చూపించాను కదా, ఎంత చక్కగా వచ్చిందో నెక్ రౌండ్ అనేది. సో ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను. గమ్ పెట్టి జాయిన్ చేసుకున్నాను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ డాట్ సమానంగా పెట్టేసుకుని నడుము దగ్గర షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసానండి. ఇది అయిపోయిన తర్వాత రెండో డాట్ కూడా అంతే, రెండో డాట్ కూడా ఇలా కరెక్ట్గా పట్టేసుకుని, ఇంకోండి ఇక్కడ చిన్న టక్స్ ఉన్నాయి, మీరు కటింగ్ చేసినప్పుడే టక్స్ కూడా పెట్టేసుకున్నారనుకోండి ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట, తొందరగా ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది. షోల్డర్కి తిన్నగా ఇలా వచ్చేయాలి. వచ్చిన తర్వాత front part front part dots, shape belt ఈ రెండు కూడా రెడీ చేసుకోవాలి. నేను చెప్పినట్టు స్టెప్ బై స్టెప్ కుట్టారనుకోండి చాలా బాగా వస్తుందండి, తొందరగా వర్క్ అయిపోతుంది. ఇప్పుడు మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకోండి, పట్టుకుని షోల్డర్కి తిన్నగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గరున్న డాటు ఇలా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మెయిన్ డాట్ మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి ఎలాగో. ఇలా చేయటం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది జారకుండా ఉంటుంది అనమాట, బాగా నిలబడుతుంది. చూడండి ఇలా నిలబడుతుంది. రెండోది కూడా చూపిస్తాను, రెండోది కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా రావాలండి, ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాటు, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాటు, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టుకుని చంక వైపుకి ఒక డాట్ అయితే వేసేయండి. ఇలాగా ఇలా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు షేప్ బెల్ట్, నేను కటింగ్ ఆల్రెడీ చెప్పాను కదా షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో. ఇది హ్యాండ్స్ అండి, పెద్ద బార్డర్ ఏమో హ్యాండ్స్ కింద పెట్టేశాను, చిన్న బార్డర్ ఏమో షేప్ బెల్ట్ దగ్గర కట్ చేశాను. చిన్న బార్డర్ మీరు నడుముకు వేయచ్చు కదా అని అడగచ్చు, లేదండి మా సైడు వాళ్ళు వేయమంటేనే వేయాలి, మనంతటా మనం వేయకూడదు అనమాట, నచ్చదు వాళ్ళకి అలా చేస్తే. నాకు సైడ్కి అతుకులు పడతాయని నేను ఆల్రెడీ చెప్పాను. ఈ అతుకులు పీసుని ఎక్కడ కట్ చేసుకున్నా కూడా చెప్పాను, కరువు తిరిగే చోట పీస్ మిగులుతుంది కదా, ఆ పీస్ని నేను సైడ్ జాయింట్ వైపుకి అయితే వాడుకున్నాను. ఇప్పుడు జాయింట్లు వేసేద్దాం. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇదిగోండి ఇలా పెట్టేసుకుని దీనిపైన పెట్టేసేయండి. ఇలాగా దీనిపైన పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా.
ఇలా మొత్తం కూడా మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా ఇలా పట్టేసుకుని ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇది మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. సో ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ని పెట్టేసుకుని తిప్పేసుకోవాలన్నమాట. నేను రెండో హ్యాండ్ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తము వేసుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని ఇలా పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు లైనింగ్ని జాయిన్ చేసేయండి. ఇలా లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసుకోండి. ఇలా చక్కగా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇటువైపు కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కట్ చేసుకుని మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి ఇక్కడ. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఇలాగా మనం కట్ చేసిన పీస్ ఉంది కదా, జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా చక్కగా పెట్టేసుకుని జాయిన్ చేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. రెండోది కూడా అంతేనండి, రెండోది కూడా సేమ్ అంతే. ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసుకుని అదే క్లాత్ని ఇలా నీట్గా పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండి ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే నీట్గా కట్ చేసుకోవాలి. ఖచ్చితంగా వస్తాయి, ఎందుకంటే మనం అతుకులు వేసాం కదా, కొంచెం అటు ఇటు అవుతాయి. నీట్గా కట్ చేసుకుంటే మనకి ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇది కూడా అయిపోయింది. రెండో హ్యాండ్ రెండో హ్యాండ్కి ఒరిజినల్ క్లాత్ సీదా అనేది మన వైపుకు ఉండాలి, లైనింగ్ క్లాత్ అనేది పైన ఉండాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి.
మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మన వైపు కూడా ఇలాగా చేతితో అద్దుకుంటూ, ఎందుకంటే మనం గమ్ పెట్టి జాయిన్ చేయాల్సిన అవసరం ఉండదు దీనికి, తిప్పేసుకోవాలి కదా, అందుకుని నీట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు టూ హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి మనకి. షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ కోసం కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్. నేను లైనింగ్ వన్ మీటర్ తీసుకున్నాను కాబట్టి వేస్ట్ క్లాత్ కూడా లైనింగ్ క్లాతే వచ్చింది. అయితే మీకు షేప్ బెల్ట్ ఉల్టా సీదా పడకుండా కరెక్ట్గా ఏ షేప్ ఎక్కడికి రావాలో కరెక్ట్గా రావాలంటే కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేయండి. పైన ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. ఇలా కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత ఇంకో క్లాత్, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ పైన ఇంకో క్లాత్, ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా చక్కగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ మెయిన్ షేప్ ఉంది కదా, దీన్ని అడుగు భాగంలో పెట్టేసేయండి. అంటే ఒకటి షేప్ బెల్ట్ ఏమో ఫ్రంట్ పార్ట్లో అడుగు భాగంలో వస్తుంది, ఒకటేమో పైనుంచి వస్తుంది అనమాట. అలా వస్తేనే కరెక్ట్గా వచ్చినట్టు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. ఇక్కడ కొంచెం అటు జాయింట్ పడుతుందండి, అందుకే ఇక్కడ జాయింట్ వేసాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇది మొత్తం నీట్గా జాయిన్ చేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే కుట్టేద్దాము. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలాగా చక్కగా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేయాలండి. దీన్ని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అంటారండి. చాలా సింపుల్గా ఉంటుంది మన మెథడ్లో చేస్తే. ఇక నీట్గా కట్ చేసుకోండి. ఓకేనా? రెండో షేప్ బెల్ట్. ఈ షేప్ బెల్ట్ వచ్చేసి పైనుంచి ఫ్రంట్ పార్ట్ పైనుంచి వస్తుంది, ఎందుకంటే ఈ షేప్ ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి రావాలన్నమాట. అందుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు వీళ్ళకి ఆది బ్లౌజ్ చెక్ చేసుకుంటే ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి వచ్చింది. సో నేను ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి అయితే కుడుతున్నాను. దీనికోసం మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడు ఇంచులు వెడల్పుతోటి నేనైతే ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. మీ దగ్గర ఒరిజినల్ క్లాత్ లేదక్క, చాలా తక్కువ పీస్ ఉంది మాకు అనుకుంటే లైనింగ్ క్లాత్ని కుట్టేసుకోవచ్చు. అంతేగాని ఓన్లీ ఒరిజినల్ క్లాతే కుట్టకూడదు, పీల్కుపోతుంది అనమాట. ఇది నెక్ దగ్గర కట్ చేసిన పీస్ అండి. నెక్ దగ్గర రౌండ్గా కట్ చేస్తాం కదా, నెక్ దగ్గర కట్ చేసిన పీస్ని నేను కాజా పట్టి కింద వాడుకుంటాను అనమాట. ఎప్పుడు అంతే, ఇదనే కాదు ఏదన్నా అంతే. నేను ఇది బాగా మనకి సేవ్ అవుతుంది అనమాట క్లాత్ అనేది ఇలా చేయటం వల్ల. నేను చెప్పినట్టు చేయండి, మీరు చాలా తక్కువ క్లాత్తోనే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. అడుగు భాగంలో పెట్టేశానండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను, ఎందుకంటే షేప్ బెల్ట్ రెడీ అయిపోయింది కదా అందుకుని. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేశాను. ఇదంతా కూడా ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసాను. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇదంతా కూడా. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. అదే ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేయండి, ఏమైనా ఎక్కువ ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే సెట్ అయిపోతుంది అనమాట. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు ఉక్సు పట్టి కోసం కాటన్ క్లాత్నే తీసుకోవాలి, లైనింగ్ క్లాత్ని, ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి నేను స్ట్రేట్గా తీసుకున్నాను. అది వెడల్పు. పొడుగు వచ్చేసి మీకు తెలుసు కదా, ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కన్నా కొంచెం ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే మనం డాట్స్ దగ్గర చిన్న ఫ్రిల్లు పెడతాము. పైనుంచి కుట్టాలండి, ఫ్రంట్ పార్ట్ పైనుంచి కుట్టాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఫ్రంట్ పార్ట్లో డాట్ ఉంది కదా, అక్కడ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. ఇలాగా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది చూసారా, అలా రావాలన్నమాట. అలా వచ్చిందంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని దీనిపైన ఇలా పెట్టేసుకుని కొంచెం లైట్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసాం కదా, కిందకి దిగకుండా ఉంటుంది, అంటే దిగుతుంది అనమాట కింద కొంచెము. ఇలా కట్ చేయడం వల్ల బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కిందకి జారిపోయినట్టుంది, సైడ్ జాయింట్ వైపు ఫిట్టింగ్ బాగుంటుంది. కోరా ఉన్న క్లాత్ని తీసుకోవాలండి, ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి. కింద పట్టి అతికేస్తున్నాను నేను.
కింద పట్టి అనేది అతుకుతున్నాను. ఇలాగా కొంచెం నీట్గా రెడీ చేసుకోండి. దీనిపైన పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని ఇలా నీట్ కుట్టుకుంటూ వచ్చేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒకవైపున ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా నడుము దగ్గర ఈక్వల్గా కరెక్ట్గా పట్టేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దీన్ని కూడా కరెక్ట్గా పెట్టేసుకుని నడుము లూజ్ దగ్గర ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఈ అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగ నేను చూపించినట్టు. ఈ పెన్సిల్ నేను కొన్నానండి మార్కర్ లాగా. సో నేనైతే ఈ మిషన్ మీదే ఎక్కువ వాడుతున్నాను అనమాట. అదే మార్కర్స్ ఉన్నాయనుకోండి ఇరిగిపోయి కలర్ మొత్తం కూడా మిషన్కి అంటేస్తుంది. ఇదైతే బాగుంది అనిపించింది నాకు, మీరు కూడా తీసుకోండి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. వేసిన తర్వాత నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇవ్వండి, లైట్గా ఒక రెండు గీతలంత స్లోప్ ఇచ్చి షోల్డర్లో కలిపేసుకుంటే మనకి ఏంటంటే భుజాలు జారదు, ఉబ్బెట్టుగా రాదు. తర్వాత పైపింగ్ వేసుకోవాలి. పైపింగ్ కోసం నేను ఒక సపరేట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఒక సిస్టర్ ఎప్పటి నుంచి అడుగుతున్నారు సపరేట్గా ఒక వీడియో పోస్ట్ చేయండి కానీ మన ఛానల్లో చాలానే ఉన్నాయి కానీ పాత వీడియోస్ మేబీ చూడలేదేమో, నేను సపరేట్గా చేస్తాను. ఇప్పుడు షోల్డర్స్ ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని మనకి కరెక్ట్గా హ్యాండ్కి మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చుకుంటాం కదా, సో మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని మన వైపుకు ఫస్ట్ కుట్టుకుంటూ రావాలి. అంటే నా వైపు బ్యాక్ పార్ట్ వచ్చిందండి ఇలాగా పాదం నుంచి డిఫరెన్స్ తోటి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలాగా మళ్ళీ ఇక్కడి నుంచి నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా నేను చూపిస్తున్నాను కదా, అలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. ఈ సైడ్ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇటువైపు కూడా అంతే, ఇలా ఉల్టా తిప్పేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ వేయండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్కి ఒక మార్కింగ్ వేయండి. ఆర్మ్ లూజ్ కరెక్ట్గానే ఉంది. అంటే వీటిని అన్నిటిని కలుపుకుంటూ వచ్చేసేయండి. వీటిని అన్నిటిని ఇలా నీట్గా కలుపుకుంటూ వచ్చేసి తర్వాత నడుము దగ్గర ఆల్రెడీ మార్కింగ్ వేసి పెట్టుకున్నాం కదా, ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ నాకు ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రాలేదు, కొంచెం ఓపెన్ చేసుకుని రఫ్ ఇస్తే ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఇంకొకటి ఇంకోటి కూడా అంతే, ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక కుట్టు వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా మొత్తానికి మూడు వేసుకోవాలండి సైడ్ జాయింట్స్, ఓకేనా? మూడు వేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఎడ్జ్ కూడా అంతే, ఎడ్జ్ కూడా రెండు లేయర్స్, ఫ్రంట్ బ్యాక్ లేయర్, కింద లేయర్ పైన లేయర్ కలిసిన చోట ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే, సేమ్ రెండో సైడ్ కూడా. ఈసారి కొలత బ్లౌజ్తో పని లేదు, ఎందుకంటే వీళ్ళకి రెండు సైడ్లు హ్యాండ్స్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు అంతా కూడా సమానంగా ఉంది. కొంతమందికి ఉండదండి, ఒక హ్యాండ్ లూజు ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. అలాంటప్పుడు మనం ముందే చెక్ చేసుకోవాలి బ్లౌజ్ స్టార్ట్ చేసే ముందే. అలాంటి కస్టమర్లు నాకు ఒక కస్టమర్ ఒకరో ఇద్దరు ఉన్నారు అంతే. ఇక్కడ ఒకటి అంతే, ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత నడుము దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇక్కడ కూడా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా అయిపోయిందండి. ఈ సైడ్ జాయింట్ వైపుకి కుట్టు వేసేసి సరిపోతుంది. చూడండి, ఇలా స్ట్రేట్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలా చక్కగా. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో బ్లౌజ్ అనేది. సో మీరు కూడా నేను చెప్పినట్టు కట్ చేసి కుట్టారంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.